సో మీకు లాస్ట్ వీడియోలో సో మన ఈ మునగ చెట్లకి పురుగు వచ్చిందనేసి చెప్పాను, గూడు పురుగు, సో గొంగళి పురుగు లాంటిది వచ్చిందని చూపించాను. అయితే మందు స్ప్రే చేసిన త్రీ డేస్కి అయితే టోటల్ ఆల్మోస్ట్ క్లియర్ అయినట్టే. మరి ఆ మందు అయితే బాగా సమర్థవంతంగా పనిచేసింది. మీరు కూడా ఎవరైనా గూడు పురుగు లేదా బూజు పురుగు అంటారు, అంటే ఇలాగ అయిపోయి ఉంటుంది, ఇదంతా కూడా తినేసాయి. ఇది ఇది పాతది. సో ఇలాగా పురుగు ఉన్నట్టయితే మీరు కొంచెం పవర్ మందే కొట్టాలి. ఆ పవర్ మందు కొడితేనే పోతుంది. బట్ చెట్లు అయితే కొంచెం ఇబ్బంది పడతాయి, లైట్గా ఆకు రాలిపోవడం, పూత రాలిపోవడం జరుగుతుంది. బట్ మనకు పురుగు కంట్రోల్ కావడం మెయిన్ కాబట్టి స్ప్రే చేశాను. సో మరి with in two three days లోపల మళ్ళీ చెట్లు రికవర్ అవుతాయి, నో ప్రాబ్లం. సో ఇవి మనకు దాదాపు ఇంకొక వన్ వీక్ ఉంటే ఫోర్ మంత్స్ కంప్లీట్ అవుతాయి ఈ చెట్లు. లైట్గా పిందెలు కూడా స్టార్ట్ అయ్యాయి. దాదాపు ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ ట్రీస్కి చెట్లు అయితే కాయలు అయితే స్టార్ట్ అయ్యాయి. సో పూత కూడా వచ్చింది. బట్ వర్షాలు పడిందంటే పూత అయితే నిలబడదు, పూత పూస్తూనే ఉంటుంది. ఇలా లైట్గా అక్కడక్కడ పిందులు రావడం జరిగింది. ఇటు సైడ్ అక్కడక్కడ వచ్చాయి. కానీ మొత్తం మూడు ఎకరాలు మునగ తోట ఇది. ఈ మూడు ఎకరాల్లో ఒక టూ ఏకర్స్ బాగుంది, ఒక వన్ ఎకరా కొంచెం ఇసుక తగులుతుంది. సో అందువల్ల అది సరిగ్గా లేవో లాస్ట్కు ఉన్నాయి. ఇక్కడ అప్పుడప్పుడు అడవి పందులు కూడా వస్తున్నాయి. బట్ వీటిని ఏం తినవు కానీ నూకడానికి ఇలా ఆస్కారం ఉంటుంది వీటిని, దానివల్ల ఇరిగిపోయే ప్రమాదం ఉంది. మరి దానికి ఏమైనా కంచె ఇలా వేసుకుంటే బెటరు, చూడాలి. ఎందుకంటే కంచె చాలా కాస్ట్, మునగ చెట్లకు మరి కంచె వేసుకుంటే హెవీగా అవుతుంది ఖర్చు. సో ఇలా పూత భారీ పూసింది కానీ వీటిల్లో పిందెలు రాలేదు. ఎందుకు రాలేదంటే ఇలా ఇప్పుడు మబ్బులు మాడాలు ఉన్నాయి, అంటే ఎండ కాయలేదు. సో ఎప్పుడైతే ఎండ కాస్తుందో అప్పుడే వీటికి బాగా పూత పిందె బాగా పడతాయి. సో అప్పుడప్పుడు ఇక్కడ అలాగ వచ్చేసాయి. బట్ రీసెంట్గా అయితే ఒక ఎస్టర్డే డే బిఫోర్ ఎస్టర్డే చిన్నగా చినుకులు పడ్డాయి, అందువల్ల కొత్తగా పిందెలు అయితే రావడం లేదు. సో ఇదండి మరి లాస్ట్ మీకు చెప్పాను పురుగు ఏ విధంగా నివారించాలనేసి జస్ట్ ట్రై చేసాను. ఎందుకంటే నేను కూడా ఫస్టే ఇలా అక్కడక్కడ ఒక్కొక్కటి పొడుగు కాయలు కూడా ఉన్నాయి. బట్ లైట్గా అక్కడక్కడ ఈగ కనపడుతుంది. దానికి కూడా ఏదైనా ఇంకొక టూ త్రీ డేస్ తర్వాత ఏదైనా స్ప్రే చేయాలి. బట్ చాలామంది అయితే మునక్కి ఎటువంటి స్ప్రేలు కానీ మందులు కానీ అవసరం లేదన్నారు. బట్ ప్రజెంట్ ఉన్న జనరేషన్కి మందులు స్ప్రే చేయకుంటే కష్టము, కొంచెం వెయిట్ చేయాలి కాబట్టి మందులు స్ప్రే చేశాను. మన ఛానల్లో అగ్రికల్చర్కి సంబంధించినటువంటి వీడియోస్ జెన్యున్గా పెట్టడం జరుగుతుందండి. సో నేను ఫస్ట్ కొత్తగా ఫార్మింగ్ స్టార్ట్ చేశాను కాబట్టి సో కొత్తగా ఫార్మింగ్ స్టార్ట్ చేసినటువంటి వాళ్ళు మీరు కూడా ఫాలో అవ్వచ్చు, ఇంకా ఏమైనా సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. Thanks for watching. మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.